హాయ్ అండి. హాయ్ అండి. ఈరోజైతే నేను ఏం కర్రీ చేస్తున్నానంటే, టెట్టడా చూసారా, ఇవి పేర్లు తెలుసా? సావిడాలు, ఎండు సావిడాలు, ఉప్పు సావిడాలు. ఇవి సావిడాలతో పులుసు చేద్దామండి మనం. ఇదిగోండి, దానికి కావాల్సిన ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 వంకాయలు, పులుసు బాగుంటుందండి, ఒక టమాటా, కొన్ని పచ్చిమిర్చి. ఇందులో ఇప్పుడు చింతపండు వేద్దాం. ఇదిగోండి చింతపండు. ఇప్పుడు మనం ఈ చేపల్ని శుభ్రం చేసుకుందాం అండి. ఇవి శుభ్రంగా మనం చేసుకుందాం. చేసుకుని చేపలు కట్ చేసుకుని పులుసు పెట్టుకుందాం. చాలా బాగుంటుంది పులుసు. ఉప్పు చేప వంకాయ ఉప్పు చేప పులుసు. ఇప్పుడు ఇవి మనం ముక్కలు కోసుకుందాం అండి. మన రాజమండ్రి వెళ్ళిన మా అక్క కొనమంటే నెత్తళ్ళు, ఈ సావిడాలు, ఎండ్రాయిలు కూడా కొన్నాను అన్నమాట అండి. రాజమండ్రి వెళ్ళి మొన్న అవి కొనమంటే కొన్ని ఇచ్చి వచ్చాను అన్నమాట. ఇవి నాలుగు ముక్కలు కదా, ఇది కూడా మనం కట్ చేసుకుంటే శుభ్రంగా ఇవి క్లీన్ చేసేస్తాను. ఇవి క్లీన్ చేసుకోవాలి బాగా. మనం ఉప్పు చేపల కూర ఏదైనా ఉన్నప్పుడు మనం కూరల్లో కొంచెం ఉప్పు తక్కువగా వేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ఈ ఉప్పులో నానేసి ఎండబెడతారు కదా, అందుకు ఉప్పు ఎక్కువ వేసేసుకోకూడదు గబగబా. అదండి. ఈ మధ్యన ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి చూడండి. దేవుడు రాకడ సమయం సమీపిస్తుందని మనం తెలుసుకోవడానికండి. దేవుడు భయంకరమైన యాక్సిడెంట్లు చూసారా? నా బిడ్డకి యాక్సిడెంట్ అయితేనే నేను ఎంత విలవిలలాడిపోయానండి. ఈ భూమి మీద ఉన్నప్పుడు బంధాలు ఎంతవరకు నిలుస్తాయండి? నిలవవు. ప్రభువు జ్ఞాపకం చేసుకుంటే తక్షణమే వెళ్ళవలసిందే మనం ఎవరమైనా. చూడండి, ఒకే ఇంట్లో ముగ్గురు కుమార్తెలు చనిపోయారు. మంచి చదువుకున్న పిల్లలు వాళ్ళు, మంచి ప్రయోజకులండి వాళ్ళు ముందు దినంలో. కానీ చూసారా, అలాగా భయంకరం. ఒక యాక్సిడెంట్ చూసారా, సజీవ దహనాలు అయిపోయాయి. అంటే దాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి?
ప్రభు వెంబడే నడవాలి. మన జీవితం ఉన్నంతసేపు సద్వినియోగం చేసుకోవాలి. భార్య భర్త పట్ల, పిల్లలు తల్లిదండ్రులు పిల్లల పట్ల చేసుకుంటూ మనం జీవితాలని జీవించుకోవాలి. అంతే తప్ప ఏం చూసుకోనో చాలామంది మిటమిటమిటలు ఆడిపోతూ ఉంటారండి. నాకు అర్థం కాదు. అందుకే శాస్త్రాలు ఉన్నాయి కదండి. కుక్కను తీసుకొచ్చి సింహాసనం ఎక్కితే అంట కుక్క ఏం చేస్తుందండి? రాజుగారు కుక్కను తీసుకొచ్చి సింహాసనమే కూర్చోబెట్టాడు తన డబ్బును బట్టి. ఆ కుక్క ఏం చేస్తుంది? ఎదురుకుంటా ఒక చిన్న పిల్లవాడు పాడు చేస్తే ఆ సింహాసనం నుంచి కిందకి దిగి వెళ్ళిపోయిందట. కుక్క బుద్ధి చూపించుకుంటుంది అనమాట. అందుకే కుక్కను పోల్చి మనకి సామెత అలా వచ్చిందనమాట అండి. కుక్కను తీసుకొచ్చి సింహాసనం ఎక్కిస్తే అలానే ఉంటుంది అని. ఇంకో సామెత ఉంటుంది చూడండి. మనం ఇవన్నీ మన కొరకే. అన్నీ ఉన్న ఇస్త్రాకంట ఎప్పుడు అణిగిమణిగి ఉంటుందటండి. ఏమీ లేని ఇస్త్రాకు ఎగిరేగిరి పడుతుందట. మరి ఏం చూసుకున్నా తెలీదు. ఇప్పుడు మనం క్లీన్ చేసుకుందాం. ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం అండి. ఇవి కూడా శుభ్రం క్లీన్ చేసి వాటర్లో వేసాను. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకుందాం. అలాగా ఈ మధ్యనైతే చాలా మొన్న ఇక్కడ కిర్లంపూడి హైవే మీద ఒక పెళ్లి చేసుకుని అన్నవరం వ్రతానికి వెళ్తున్నారటండి. ముగ్గురు కాలేజీ పిల్లలు స్పాట్లో చనిపోయారండి. అంటే అంతలో కనపడి అంతలో మాయమైపోయి మన జీవితాలు, మన బ్రతుకులుని ఎన్నాళ్ళో మనకే తెలియదండి. అలాంటి బ్రతుకుని ఉన్నంతకాలం దాన్ని ఎలాగా కాపాడుకుని దాన్ని ఎలాగా చేసుకోవాలో మన చేతుల్లో ఉందన్నమాట అండి. అలాగా కొంతమంది లక్ష్య పెట్టరండి. ఇది దేవుణ్ణి నమ్మేసుకున్నాం అంటారు, కానీ వాళ్ళు దేవుడి మార్గాల్లోనే ఉండరు, దేవుడి మాట వినరు, నమ్ముకుంటారు అంతే అండి. చాలామంది ప్రభువుని నమ్మేసుకున్నాం అంటారు, చాలామంది నమ్ముకుంటారండి ప్రభువుని, అందరూ నమ్ముకుంటారు. నమ్ముకోవడం కాదండి కావాల్సింది, హృదయపూర్వకంగా హృదయంలో ప్రభుని మనం ప్రభుకి ఇష్టంగా జీవిస్తున్నాం లేదా, ప్రభు మార్గాల్లో మనం ఉంటున్నాం లేదా. ఒక్కొక్కసారి తప్పుపోతామండి, ఎందుకంటే కొన్ని బలహీనతల వల్ల, ఇంట్లో సమస్యల వల్ల అప్పుడు తప్పుపోరు. నేనైతే తప్పుపోను. నేను రక్షించబడిన దినం నాటి నుంచి నేను ఈ రోజు వరకు అలానే ఉన్నాను. నాకు వచ్చిన శ్రమలు అయితే ఇంకా జీవితంలోని దేవుని విడిచిపెట్టేయాలండి. కానీ ప్రభువుని విడిచిపెట్టకూడదు. ప్రభువు కొన్ని అనుమతిస్తాడు, దాన్ని మనం స్వీకరించాలండి. ఎందుకంటే యోబు గారే స్వీకరించారు. యోబు భార్య వచ్చి చూడండి ఏమంటది, మరణాన్ని కమ్మమనవా, ఎందుకు దేవుణ్ణి దూషించని అడుగుతుంది. అంటే ఆయనకున్న బాధలను బట్టి చూడలేక, ఆయనకి సాకిరీ చేయలేక, అంతే కదా అనుకోవాలి ఆడదే. అలా అంటే ఏమన్నాడండి యోబు భక్తుడు, మేలు అనిపించినప్పుడు మనం తగుదుము, కీడు అనిపించినప్పుడు మనం ఎందుకు దాన్ని తీసుకోము అని అడిగాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకంటే ఇప్పుడు ప్రజలైతే మనుషులైతే దేవుణ్ణి నమ్మిన వాళ్ళు అలాంటి మూర్ఖులుగానే ఉన్నారండి. మేము నమ్మేసుకున్నాం, మేము దేవుణ్ణి నమ్మేసుకున్నాం అని అంటారు. యోబు భార్యలాగే మూర్ఖంగానే ఉంటున్నారండి. అలా ప్రభు రాకడ సమయం సమీపంగా ఉన్నప్పుడు ఇలాంటి ఘోరాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఏది సంభవిస్తుందో, ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు నేనే ఉన్నాను, ఇంకోండి ఇక్కడ ఎలా ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, చక్కగా మంచి కూర వండుకుని తింటాను అని. ఇది వండాక తింటానో లేదో నాకే తెలియదు, నేను ఉంటానో లేదో కూడా. అలాగా ప్రభు కొరకు సిద్ధపాటు కలిగి, మన వాక్యం చెప్పారు, సిద్ధపాటు కలిగి మెలకు కలిగి ఉండాలి అని. మెలకు కలిగి ఉండాలి అంటే నిద్రపోకుండా ఉండడం అని కాదని అర్థం సేవకులు చెప్తారు. మనం ప్రార్థన కలిగి ఉండాలి. అలాగా బుద్ధి లేని కన్యకులు, బుద్ధి కలిగిన కన్యకులు గురించి మనకు చెప్తారు కదండి అస్తమానుని, అదన్నమాట. అలా నువ్వు ఎంతవరకు మెలకువగా ఉన్నావు అని ప్రభు చూస్తాడు పైన. నువ్వెంతవరకు బుద్ధి కలిగిన కన్యక వలె ఉన్నావు, బుద్ధి లేని కన్యక వలె ఉన్నావో ప్రభు తప్పకుండా ప్రతి ఒక్కరిని ఆయన కళ్ళుతో చూస్తానే ఉంటారు. మనం చేసే ప్రతి పాపాన్ని చూస్తారన్నమాట అండి. ఎందుకో ఇవాళ నా డైలీ పోర్షన్లో దేవుడు నాతో ఎక్కువ మాట్లాడాడని నాకు అనిపిస్తుంది అన్నమాట అండి. నాదైతే డైలీ పోర్షన్ హెబ్రీ పత్రిక అన్నమాట అండి. ఎంత లేట్ అయినా నేను బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుంటే కానీ నేను పనులు చేసుకోను, అదన్నమాట అండి. అలా ఉంటుంది నా భర్త కూడా అలాగే అంటారు, ప్రభువుని విడిచిపెట్టి వాళ్ళందరూ ఏం చేస్తారు, మాకు వచ్చిన శ్రమలు అయితే ఎవ్వరూ తట్టుకోలేరండి. అన్ని శ్రమలు అయినా మేము సంతోషంగానే ఉంటాం. ఎందుకంటే ఇవి ప్రభు అనుమతించినప్పుడు అవి మనం ప్రభు అనుమతించాడండి, మనము యాక్సెప్ట్ చేయాలా, దాన్ని స్వీకరించాలా. ఎందుకంటే ఆయన అనుమతించి ఇవి మనుషులు అనుమతించినవి కాదు. అది విస్తారమైన శ్రమలు మీకు కలుగును అని పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టారు దేవుడు. అలాగా మనకి శ్రమలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకు కొనసాగాలన్నమాట. అన్నం పొయ్యి మీద ఉంటుంది, గుండు కాలుతుందని మనం వదిలేస్తామండి. వదిలేస్తే అన్నం కింద నేలపాలు అవుతుంది. అప్పుడు భర్తకి పిల్లలకి ఏం పెడతాం కదా, పెట్టలేం. అదే దేవుని యొక్క మాటల్లో అర్థం మనం చేసుకోవడాన్ని బట్టి ఉంటుంది. మనం ఎలా మంచిగా అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది, చెడ్డగా అర్థం చేసుకుంటే చెడ్డగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకుని వీడియో లెంత్ అయిపోతుంది. వంకాయలు కూడా కట్ చేస్తామండి.
ఇదిగోండి ఈ వంకాయ చూడండి పుచ్చిపోయింది. ఇప్పుడు ఈ వంకాయ పుచ్చిపోయిందని మనం <clears throat> బయట పాడేస్తామండి? డబ్బులు పెట్టి కొన్నాం. ఇప్పుడు దాన్ని ఏం చేస్తాం? పనికొచ్చి పార్ట్ అంతా మనం తీసుకుంటాం. అలాగే ప్రభు కూడా ఈ మనిషి నా దగ్గరకు రావట్లేదు, రక్షించబడిన బిడ్డని ఏదో ఒక గాయము, ఒక బాధ మనుషులకు పెడతాడండి దేవుడు. దాని ద్వారాగా ప్రభు దగ్గరకు మనం వస్తామని అది గ్రహించుకోవాలి. గ్రహించుకోకపోతే ఇంకా ఎన్నడూ మార్పు చెందరన్నమాట అండి. అవి జీవితాలే కాదు, ఆరోగ్యపరంగానే కాదు, ఏదైనా మనం ఆలోచింప చేసుకోవాలి. ఇంకా ఈ వంకాయ చూడండి, నిన్న తీసుకొచ్చాను, పావు కిలో 30 రూపాయలు పెట్టి. ఇప్పుడు ఇవన్నీ పోయినాయని వంకాయ అంతా పాడేసుకుంటానా? పాడైపోయింది తీసి మంచివైన మనం కూర తయారు చేసుకుంటాం అన్నమాట. అలాగా ప్రభు బిడ్డలమై మనం కూడా కొన్ని శ్రమలు ఉంటాయి, ఆ శ్రమల గుండా మనం వెళ్ళాలి. ఇంకా చూసారా పుచ్చులు. అలాగా ప్రభు జీవితం అండి, ప్రభువుని కలిగిన వారి జీవితాలు పువ్వుల పానుపు కాదటండి, ముళ్ళ పానుపు అన్నమాట అండి. ఆ ముళ్ళుని గుచ్చుకోకుండా మన ప్రయాణం కొనసాగించాలన్నమాట అండి. ఇదిగోండి ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను చూసారా. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఇదిగోండి బెల్లం కూడా. ఇదిగోండి ఎండు చేపలు బాగా కడిగి కొంచెం పసుపు వేసాను. వంకాయలు ఇదిగోండి కట్ చేసి పెట్టాను, చింతపండు. ఇప్పుడు ఇవంతా అయిందనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఉప్పు చేపలు వేపుకుని పక్కకు తీసి పెట్టుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఇందులో ఉప్పు చేపలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి ఉప్పు చేపలు మనం. చాలా ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది. మనం అక్క కూడా కొన్నానని చెప్పాను కదండి ఈరోజు ఉదయాన్నే, వాళ్ళకు కూడా కొని పంపాను. మొన్న వెళ్ళామండి మేము, వెళ్ళి 4 రోజులు ఉండి వచ్చామన్నమాట. ఇవి మనం పక్క తీసేసుకుని పెట్టుకున్నామండి. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసాను. ఇదిగోండి కొంచెం కల్లుప్పు వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసి మనం ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ బాగా మెత్తగా అయ్యేలాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకుందాం ఉల్లిపాయలు. ఒకసారి కలుపుకుని టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. బాగా కలిపేసుకుందామండి. ఇంకొక నిమిషం బాగా వేగనిద్దాం ఉల్లిపాయలు. మూత పెట్టుకున్నాను. ఇదిగోండి ఒకసారి కలిపేసి మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం.
చూసారా, ఆ పుచ్చులన్నీ తీసేస్తే మన కూరకి పనికొచ్చింది. అలాగే మనం పాపంలో జీవిస్తూ, లోకమనే పాపంలో, మన శరీరపరంగా పాపంలో జీవిస్తున్న మనల్ని దేవుడు ఏం చేస్తాడండి? ఆయన ప్రాణాన్ని మన కొరకు శిలువ మీద ఆయన విలువైన ప్రాణాన్ని, విలువైన రక్తాన్ని మన కొరకు కార్చి ఆయన మరణం పొందారనమాట. అలా మనల్ని ఆయన ఆయన బిడ్డలుగా చేసుకుంటూ వచ్చారనమాట. అలాగే మనం ఎలాగ ఉండాలని దేవుని పట్ల మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, చేపలు వేసేస్తున్నాను. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. ఒక స్పూను వేస్తాను. వేసి బాగా కలిపేసి కొంచెం వాటర్ పోస్తానండి ముందు నేను. ఇదిగోండి, ఒక్క నిమిషం ఇది ఇవన్నీ ఈవెన్గా కలిసిపోయి ఇలా కొంచెం ఉడికాక పులుసు వేద్దామండి. పులుసు పిసికి పక్కన పెట్టాను. మూత పెట్టుకుందాం ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇప్పుడు మనం పులుసు పోసుకుందాం. ఇదంతా బాగా కొంచెం వాటర్ వేసుకుని అలా ప్రతిదీని ముందు అలా మగ్గనిస్తే అండి, ఇప్పుడు పులుసు పోసుకుంటే సరిపోతుంది. చూసారా, బెల్లం ముక్క కూడా వేసేసుకోనండి. మనం ఇప్పుడు మూత పెట్టుకుని 2 మరుగులు మరిగిన తర్వాత ఉప్పు అది బాగా చూసి, ఇదిగోండి పులుసు ఎలా మరుగుతుంది చూసారా. ఒకసారి నేను ఉప్పు అది చూస్తాను. బెల్లం అన్నీ కూడా బాగానే సరిపోయాయి. కొంచెం మనం ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను. ఇదిగోండి, కొంచెం ధనియాల పౌడర్ మనం ఎలా వేసుకుంటే కొంచెం ఉప్పు కూడా తక్కువైంది, కొంచెం వేసాను. చూసారా ఎండు చేప వంకాయ పులుసు ఎంత బాగుందో. వేసుకుంటే ఇప్పుడు ఇంట్లో గుడ్లు వేసేనా అని అనుకుంటున్నాను. 3 గుడ్లు ఉన్నాయి. వేసేస్తానండి, వేసేద్దామని పెట్టుకున్నాను ఈ గుడ్లు.
మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి కలుపుతున్నాను. ఉప్పు కూడా చూసి వేసాను కదా, మళ్ళీ ఒకసారి చూస్తాను. పక్కన స్టవ్ మీద రైస్ కూడా పెట్టాను. ఇప్పుడు సరిపోయింది. ఈ పక్కన రైస్ కూడా పెట్టాను ఇప్పుడే. ఇదిగోండి, పులుసు రెడీ అయిపోయింది. ఆయిల్ వచ్చేస్తుంది దగ్గరికి. ఇదిగోండి, మొత్తం పులుసు అంతా మరిగిపోయింది. ఉప్పు అది చూసాను, సరిపోయింది. గుడ్లు కూడా వేసానండి, ఉన్నాయి 3 గుడ్లు ఇంట్లో. అయినా చాలా రోజులు అయింది, ఇవి వేసేద్దామని వేసాను. పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంది ఉప్పు చూస్తేనే. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ వల్ల కదా నేను ముందుకు వెళ్ళాలంటే సపోర్ట్ చేయండి. లైక్ మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఈ ఉప్పు చేప వంకాయ పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. స్టవ్ బంద్ చేసేస్తున్నాను.